Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లూకా సువార్త నుండి మనం వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు లేఖన భాగము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుండి యాభై ఆరో వచనం వరకు. ముందుగా ఈ భాగములో మనం యాభై నుండి యాభై ఆరు వరకు చదువుకుందాం. అరిమతయియను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అనుకొడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండినవాడు. అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడునూ అంతకు మునుపెన్నడును ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము, విశ్రాంతి దినారంభము కావచ్చును. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలాగుంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యేసు మరణము మరియు భూస్థాపనం, the death and burial of Jesus. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, యేసు మానవాళి అందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. శిలువపై ఆయన తుది శ్వాస విడిచాడు. సూర్యుడు తన కాంతిని కోల్పోయాడు. చీకటి భూమిని కమ్మేసింది. ఆ మరియు దేవాలయపు తెర మధ్యలో నుండి చిరిగిపోయింది. ఒక శతాధిపతి జరిగిన వీటన్నిటిని చూసి యేసు నిజముగా పాపము లేని వ్యక్తి అని ఒప్పుకున్నాడు. సమూహము రొమ్ము కొట్టుకుంటూ వెళ్ళిపోయినట్లుగా లేఖనంలో మనం చదువుతాం. యేసు మరణించిన తర్వాత యూదుల పట్టణపు సభ్యుడు అరిమతయి యోసేపు యేసు మృతదేహాన్ని తనకు ఇమ్మని అడిగాడు. అతడు దాన్ని ఎవరు ఉంచబడని తన సొంత సమాధిలో పాతిపెట్టాడు. గలిలయ నుండి యేసును అనుసరించినటువంటి స్త్రీలు ఇంటికి తిరిగి వెళ్ళి యేసు శరీరాన్ని అభిషేకించడానికి సుగంధ ద్రవ్యాలను మరి పరిమళ ద్రవ్యాలను సిద్ధం చేసినట్లుగా ఈనాటి వాక్య భాగంలో మనం చదువుతూ ఉన్నాం.
ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం ఆలోచిస్తే నలభై ఐదవ వచనంలో యేసు మరణించినటువంటి ఆయన మరణ సమయంలో ఆలయం యొక్క తెర రెండుగా చిరిగిపోయింది. ఇది పాత ఆలయంపై దేవుడిచ్చిన తీర్పును సూచిస్తుంది. అయితే మనం దేవునికి చేరువయ్యే మార్గాన్ని తెరవడానికి యేసు తన స్వంత శరీరాన్ని చించివేసినట్లుగా ఇది చూపిస్తుంది. ఆయన శరీరమను తెర ద్వారా మనం దేవుణ్ణి చేరుకునేటట్లుగా దేవుడు మన కొరకు ఈ ఈ మార్గం ఏర్పాటు చేసినట్లుగా ఈ లేఖనంలో మనం చదువుతూ ఉంటాం. విశ్వాసము ద్వారా నిజమైన ఆలయమైన యేసులోనికి మనం ప్రవేశించి మనం ఏ సమయంలోనైనా నమ్మకంగా దేవుణ్ణి చేరవచ్చు మరియు ఆయన కృపను పొందవచ్చు అనేది ఇది మనకు సూచిస్తుంది. నిరంతరము మనం సమయోచితమైన సహాయం పొందుకున్నట్లు ఈ కృపాసనం దగ్గరికి చేరేలాగా యేసు తన శరీరం అనే తెర ద్వారా మనందరికీ ఒక నూతన మార్గాన్ని ఆయన ప్రతిష్ఠించాడు, ఏర్పాటు చేశాడు అనేది లేఖనంలో మనం చూడగలం. నలభై ఎనిమిది నుండి యాభై ఆరు వచనాలు మనం గమనిస్తే స్త్రీలు అలాగే అరిమతయియ యోసేపు చివరి వరకు యేసుతో ఉన్నట్లుగా వాక్యంలో మనం చూడగలం. యేసు శరీరాన్ని గౌరవించాలని అరిమతయియ యోసేపు ఒక ధైర్యమైన వ్యక్తిగా ఆయన ముందుకు వచ్చాడు. అతడు ఒక నిబద్ధతతో, ఒక సమర్పణతో లేఖనాలు నెరవేర్చడానికి ఒక సాధనంగా మారినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. అలాగే స్త్రీలు నిరంతర భక్తి కలిగి వారు ముందుకు సాగారు. పునరుత్థానం గురించి సాక్ష్యం ఇచ్చే మొదటి వారుగా స్త్రీలు నిలిచినట్లు వారి ప్రత్యేకతను మరి చాటుకున్నట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తాం. మన విశ్వాసము అలాగే మన నిబద్ధత ఏ ఏ మార్గాల్లో క్రీస్తు కొరకు ఉపయోగకరంగా ఉన్నాయో మనం ఒకసారి పరీక్షించుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అరిమతయియ యోసేపు యొక్క ఆ కమిట్మెంట్, అలాగే స్త్రీల యొక్క భక్తి చివరి వరకు వారు యేసును వెంబడించడంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా మనం యేసును మనం ఎరిగి ఉన్నప్పుడు మన జీవితంలో ఆయన్ని ఎలాంటి పరిస్థితుల్లోనైనా అనుసరించాలి అనేది ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా యేసు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ తెర, ఈ యొక్క మార్గం ద్వారా ప్రభు సన్నిధిలోకి మనం చేరువచ్చి ప్రభువును ఘనపరచాలి, ఆయన సాక్షులుగా మనం జీవించాలి, దేవుని కొరకు మనం ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనందరి పాపముల నిమిత్తం యేసు మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన తిరిగి మూడో దినాన లేచినట్లుగా లేఖనాల్లో మనం చదువుతాం. కాబట్టి ప్రభు మన కొరకు చేసినటువంటి గొప్ప యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ దేవునికి ఇచ్చినటువంటి రక్షణను మనం అనుభవిస్తూ మన ఆత్మీయ జీవితంలో కొనసాగాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన భక్తి అనేది నిరంతరము సాగిపోయేదిగా ఉండాలి. యేసును మనం ఎన్నడూ విడిచిపెట్టకుండా నిరంతరము ఆయన మార్గంలో మనం సాగి ప్రభువును ఘనపరచాలనేది దేవుడు మనకు ఈ వాక్య భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుడు మనల్ని ఆయన మరణ పునరుత్థానములకు సాక్షులుగా మనల్ని నిలబెట్టినట్లుగా, చివరికల్లా ఒక నిబద్ధతతో మనం ఆయన కొరకు సాక్షిగా నిలిచే విధంగా దేవుడు మనల్ని వాడుకున్నట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా కొరకు నువ్వు మరణించినందుకే స్తోత్రాలు. చివరి వరకు ప్రభా మీకు నాయన మరి ప్రభా అండగా నిలిచి మిమ్మల్ని వెంబడించినటువంటి స్త్రీల వలె నాయన మేము కూడా నీ వాక్యానికి కట్టుబడి ఉండుటకు, నిన్ను అనుసరించుటకు, ప్రతి పరిస్థితిలో ప్రభా నీతో నడుచుటకు మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.